ఏమిటి బాబు ఇది? నీ డబ్బుతో నువ్వు చేయించిన నగలు మేము కొన్నామని మీ అమ్మగారితో చెప్పడమా? అమ్మో, రేపు ఈ విషయం మీ అమ్మగారికి తెలిస్తే.
అలాంటిదేమీ జరగదు, నా మాట నమ్మండి. ఈ విషయం మన మధ్య ఉండిపోతుంది.
లేదు బాబు, నాకు కూడా ఒక మనస్సాక్షి ఉంది. దాన్ని చంపుకుని లేనిపోని గొప్పలకు పోయి కన్న కూతురు కాపురాన్ని నాశనం చేసుకోలేను.
ఇందులో మీరు భయపడాల్సిందేం లేదండి. బాలు ఇద్దరు వదినలు వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి బాగా బరువులు మోసుకొచ్చారు. ఇప్పుడు మూడో కోడల విషయంలో ఏదైనా తేడా వస్తే అది మా బాలుకే ప్రమాదం.
అందుకోసమని ఇలా
దయచేసి మీరు మా బాలు మంచి మనసును అర్థం చేసుకోండి.
ఈ పేదవాడి కోసమని.
ఇది మీకోసం నేను చేస్తున్న త్యాగం కాదు, నా భార్య కోసం నేను చూపుతున్న స్వార్థం. పెళ్లి కూతురు మొహంలో కళ కంటే మెడలో ఉన్న బరువుకెక్కువ విలువిచ్చే రోజులివి. ప్లీజ్ నా మాట విని ఇవి మీ దగ్గరే ఉంచండి. ఏ ఏమిటి చూడు, మన మధ్య కాళ్ల మీద పడ్డాలు, కన్నీళ్లు పెట్టుకోవడాలు ఉండకూడదు. ఇవాటి నుంచి మనం ఫ్రెండ్స్. కూర్చో.
ఏమిటండి మీ చెయ్యిలా వణుకుతుంది? జ్వరమా?
చిచి, జ్వరం కాదు, ఫస్ట్ నైట్ కదా.
అయితే
నువ్వు లోపలికి వచ్చే వరకు ఎప్పుడు వస్తావేటోనని ఆదుర్దాగా ఉండేది. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా టెన్షన్ స్టార్ట్ అయింది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నీకేమన్నా తెలుసా? అంటే నేను లోపలికి తోసే ముందు అమ్మలక్కలు చెవులో ఊతారుగా, వెధవలు నాకేం చెప్పలేదు, అందుకే నేను అడిగాను, తప్పుకొనుకోవద్దు. నువ్వేమిటి స్టడీగా ఉన్నావు, చేయి వణకట్లేదు?
నాకు జీవితాంతం మీరు తోడుండగా నా చెయ్యి ఎందుకు వణుకుతుంది?
అబ్బా, సెంటిమెంట్తో కొట్టావుగా, అంటే భారం అంతా నా మీద వేసావన్నమాట. ఓ పని చేస్తాను, లైట్ ఆఫ్ చేస్తాను. ముందు మనం చీకటికి అలవాటు పడదాం, ఆ తర్వాత ఒకరికొకరు అలవాటు చేసుకుందాం, ఆ తర్వాత ఇద్దరం కలిసి జీవితానికి అలవాటు పడదాం. ఎలా చెప్పాను?
ఏమండి
నేను టెన్షన్లో ఎక్కువ మాట్లాడతాను, నువ్వు తప్పుగా అనుకోవద్దు.
లైట్ ఆఫ్ చేస్తారా? ఏమైందండి?
పిల్లలు, మగపిల్లలు, కుప్పలు కుప్పలు, తెప్పలు తెప్పలు, ఎక్కడ చూసినా మగపిల్లలే.
అదేమిటండి మీకు మగపిల్లలంటే అంత ఇష్టమా?
నాకు కాదు, అసలు విషయం ఏంటంటే మా అమ్మకు మగపిల్లలు అంటే చాలా ఇష్టం.
అబ్బా, మళ్ళీ అవన్నీ పొద్దున్న చెప్పొచ్చు కానీ పడుకోండి.
సరే.
పోన్లేమ్మా, అయిందేదో అయిపోయింది. దీనికి మళ్ళీ పోలీసులను పిలిపించి ఇంటి పొరుగు బజార్కి ఏడ్చడం దేనికి?
ఒకటే రెండా 10 టేకు చెట్లు నరికేశారు. అమ్మో, అసలు వాటి ఖరీదెంతో తెలుసా?
లక్షల్లో ఉంటుంది.
ఈ రోజు ఇలా వదిలేస్తే ఇక రోజు ఈ తతంగం జరుగుతూనే ఉంటుంది. డబ్బు కాదు నాకు ముఖ్యం, అసలు దొంగ ఎవడో తెలియాలి. ఒరే, నువ్వు వెళ్ళి పోలీసులు పిలుచురా.
అమ్మా అది
మంగమ్మ, దొంగను పట్టుకోవడానికి అంత దూరం వెళ్ళక్కర్లేదు. ఆ టేకు చెట్లు నరికి అమ్మేసింది నేనే.
మీరా?
నేనే. ఏ, నాకు ఆ హక్కు లేదా?
హక్కు కాదు, అంత అవసరం ఏమొచ్చిందని.
అప్పు చేశాను, తీర్చలేక వాళ్ళతో మాటలు పడ్డం కంటే ఈ పని చేసి నీతో మాటపడ్డం మంచిదనిపించిందమ్మా.
ఇంత వయసు వచ్చిన మీరే ఈ విధంగా మొదలుపెడితే చచ్చా, ఈ ఇంటికే అవమానం.
తాతయ్య, ఎందుకు తాతయ్య అబద్ధం చెప్పావు? నేరాన్ని నీ మీద ఎందుకు వేసుకున్నావు?
నాకు తెలుసురా, ఆ చెట్లను కొట్టించింది నువ్వేనని. దాంతో నువ్వు నీ పెళ్ళానికి నగలు చేయించి మీ అత్తింటి గౌరవం నిలబెట్టావు. పుట్టింట్లో కూడా నీ గౌరవం నిలబడాలని అలా అబద్ధమాడాను.
చూసావా వదినా, ఎంత మోసం, ఎంత దగా, ఎంత ధైర్యమే నీకు! మా వదినే మోసం చేస్తావా? నువ్వు నీ తండ్రి కలిసి ఇంత ద్రోహం చేస్తారా?
ఆగు, మర్యాదగా నా భార్య మీద చేతి.
ఈ నగలెక్కడవి? చాలా బాగున్నాయి. టేకు చెట్లు కరిగించి చేయించుకున్నావా?
అమ్మా, నా మాట వినమ్మా, ఇందులో శైలజ తప్పేమీ లేదు.
పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావా?
కాదమ్మా, జరిగిన తప్పుకు బాధ్యుని నేనేనని చెప్తున్నాను.
తప్పెవరిదన్నా కావచ్చు, దెబ్బ తగిలింది నా మనసుకి.
ఇంకో క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
నువ్వు నోర్మోయ్.
వాత్సాయం చెప్పింది అక్షరాల నిజం.
అమ్మా, అదే నిజమైతే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోయేది నా భార్య ఒక్కతే కాదు, నీ కొడుకు కూడా.
మంగమ్మ, ఏమిటి మంగమ్మ ఈ మూర్ఖత్వం? ఏదో చిన్నవాడు, క్షమించి ఊరుకోవాల్సింది పోయి.
మీ అంత పెద్ద మనసు నాకు లేదు. నీ పెళ్ళాం ఇక్కడే ఉంటుంది. ఈ ఇంటి పట్టపు మహిషిగా కాదు, పని మనిషిగా.
మాకు పని మనిషి అక్కర్లేదు, ఇంట్లో బోలెడు మంది ఉన్నారు. నువ్వు డబ్బు తీసుకుని వెళ్ళు.
అమ్మగారు
తీసుకో వెళ్ళు.
మరేను, దేవుడి దయ వల్ల మనకంతా మంచే జరుగుతుంది. అటు చూడు, దాన్ని ఇంకా రాచి రంపాన పెడతా, ఈ ఇల్లు విడిచి పారిపోయేలా చేస్తా. దాంతో నువ్వే ఈ ఇంటికి అసలు వారసురాలు అవుతావు.
అమ్మగారు మీ జరగని ఉతుకుతాను,
పర్వాలేదు,
మీ జరగని చెప్తాను నేను.
ఒరేయ్, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే బాగుంటుంది. నువ్వు వెళ్ళి గేదెలకు మేతై వెళ్ళు.
ఏమే, చూడటానికి బంగారంలా ఉంటావు, ఇంకా నీ ఒంటి మీద బంగారం ఎందుకు? పాచి పనులు చేసేటప్పుడు పాడైపోతాయి. తీ.
నేనే తీసేస్తాను.
అవి కూడా తీ. తీయవే.
పురుగుల పడిపోతావే.
ఏంట్రా ఏదో కూసావు?
అబ్బే ఏమీ అనలేదులేండి.
లేదు, ఏదో అన్నావు.
అవునండి అన్నాను. మీరు మీ మొగుణ్ణి నానా హింసలు పెట్టి సన్యాసంలో కలిసిపోయేలా చేశారని అన్నానండి. ఇది మీకు కొత్త కాదు కదండి. మీరు ఆడజాతికే తప్ప పుట్టారని కూడా అన్నాను. ఈ తిట్టు మీకు వినపడదు కదా.
ఒరేయ్
పోమా, అది బయలుదేరి.
దొంగ సచ్చినోడా.